ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా నీకు నచ్చిన వాళ్ళకి మీ అమ్మ చేరేవమ్మా.
అలాగే నాన్న.
ఏం మొహమాట పడకమ్మా, నీకు ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకే ఇవ్వు. ఓకేనా?
తీసుకో.
అన్నీ సవ్యంగా జరిగితే వచ్చే మా కోడలు పుట్టినరోజు నాటికి నువ్వు మా ఇంటి కోడలు అవుతావు కదా.
అందుకే ఈ చీర నీకిమ్మని మేము అందరం ప్లాన్ చేశాం.
మీ ఇద్దరి గురించి అందరికీ తెలుసమ్మా, అందుకే మీ అమ్మని అడిగే ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఊరుకున్నాను.
అమ్మా, అందరూ మంచి మనసుతో నాకు ఇంట్లో స్థానం కల్పిస్తున్నారు. ఇది శాశ్వతం కావాలి. రాఖీ నాకు దూరం కాకుండా చూడు.
గౌరీ, గౌరీ, వదిలేసి వెళ్ళొద్దు నాన్నా.
అమ్మా, హైదరాబాద్ లో తెలుగులో మాట్లాడకూడదు, హిందీలోనే మాట్లాడాలి. నీకేం తెలీదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నీకెందుకు? పల్లెటూరు బయట. అమ్మా, అటు నుంచి వెళ్ళాలిరా.
టికెట్ టికెట్ సార్, టికెట్ అమ్మా.
ఏంటలా చూస్తున్నావు? భయపడకు, రామ్మా.
అమ్మాయి
ticket please.
L B Prasad eye institute కహా?
ఆ వివరాలన్నీ బయటకు వెళ్ళి కనుక్కోమా. టికెట్.
గుస్సా గుస్సా కాయకు భయ్యా? ఎల్బి ప్రసాద్ I institute.
Hello, పదండి పదండి పదండి.
సచ్చినోడా, నీకు టికెట్ ఇవ్వను పో. రామా, ఏడు.
నువ్వు రానితో మాట్లాడాలి. ఎవరావిడి, ఏంటా కదా?
ఆవిడ మీ మేనత్రా.
మేనత్త?
కోటిపల్లి రేవుకు పక్కనే ఉన్న కొబ్బరికాయల కుటుంబ నాన్నదేనమ్మా. ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కే కదా రాదమ్మా.
రాకేనా వాళ్ళకి పనిరా.
సవారీ అన్నా.
నీ అబ్బా కొట్టానంటే
తూ కౌన్ కౌన్?
హైదరాబాద్ వచ్చి హిందీలో మాట్లాడతావు నువ్వు, పొడిచానంటనా? పేరంటే పేరంటే?
ముంతాజ్ బేగం.
గౌరీ.
అబద్ధం అబద్ధం, తోసేస్తాను నోట్లో. నువ్వు తప్పరా బాబు. ఆగే, ఇదిగో ఇదిగో. పకోడీ పకోడీ కాదు, పకడో పకడో. ఎంత బరువు ఉన్నావంటే ఏంట్రా? డబ్బులేనా? ఇదిగో వెయిటింగ్ తొక్క, దీని వెయిట్గా చచ్చిపోతున్నాను.
వెయిటింగ్ ఛార్జ్.
గౌరీ
దిగమ్మా తల్లి.
గౌరీ బావమ్మా.
బావేనమ్మో, పూర్తిగా తోలు తిరిపోయిందమ్మా.
మీ అత్తరా, రండి లోపల రండి. రే సామాన్ తీసుకురండి.
అలాగే అలాగే. రే మిగతావన్నీ నువ్వు తీసుకొచ్చిరా.
అత్తగే.
ఏంటి పాలా? సరిగ్గా నిల్చో, స్కిన్ టచ్ అవ్వద్దు, కొంచెం డిస్టెన్స్ దూరం. మెలికలు తిరక్కే, దగ్గరికి వచ్చి ఇంకొంచెం దగ్గరికి కుదురుగా నిల్చోమ్మా. కానీ నువ్వు పైన ఉన్నప్పుడు మాత్రం చచ్చిపోయాను అనుకో. అది
బాగారండి బాగారండి, వదిలేండి, బాగారండి. అయ్యయ్యో సిగ్గేస్తుందండి.
అన్నం నీళ్ళు ఎందుకే బాబు, కూర్చో కూర్చోవే.
మా అమ్మాయి అండి త్రిపుర.
ఏమైందండి? బావగారండి, బావగారండి.
ఎవరు?
తన పేరు గౌరీ, మా మేనత్త కూతురు. తిను త్రిపుర, నా ఫ్రెండ్.
హాయ్ హాయ్,
నమస్తే.
నమస్తే. Okay okay okay, hi.
రే రామకృష్ణ, త్వరగా రారా, ఆకలి అవుతుంది.
అత్తయ్య అత్తయ్య మీరు కూడా రండి భోజనానికి. బా రండి అత్తయ్య. రా అత్తయ్య రా, ఇక్కడ కూర్చో, ఫోన్ చేయి. ఎవ్వడి కోసమో మమ్మల్ని అందరినీ కాదనుకుని వెళ్ళిపోయిన దానివి మళ్ళీ తగదురమ్మా అని ఏ మొహం పెట్టుకుని తిరిగి వచ్చావే? సిగ్గులేదు. ఆ సిగ్గులేని దాన్నే, బుద్ధి లేని దాన్నే. ఇరవై సంవత్సరాల తర్వాత రక్తం పంచుకుని పుట్టిన సొంత చెల్లెలు కనిపిస్తే బాగున్నావా అని అడగడానికి నోరు పడిపోయిందా? పైగా టికెట్ ప్లీజ్ టికెట్ ప్లీజ్ అంటావా? తింగర చచ్చినాడా? ఆ అంత కారిపోతే ఏ అన్నయ్య బాగున్నావా నువ్వే అడగొచ్చుగా. ఏ నీ నోరు పడిపోయిందా లేదా ఆహా అడ్డొచ్చిందా? బాగుందమ్మా విడ్డూరం, నన్ను చూడగానే మొఖం తిప్పేసుకుంటే ఇక నా నోరేం పెగులుతుంది బాబు. ఇటు రా బంగారం. పాపం పసిగుడ్డు, ఊరు కాని ఊరులో భాష రాని భాషలో నోరు తెరిచి అడ్రస్ అడిగితే మండిపడతావా, బుసలు కొడతావా? ఆ ఈ శోకాలు రాగాలు తీస్తే అన్ని మర్చిపోయి బంధాలు కలిపేసుకుంటాననుకున్నావా? ఈ జన్మకే కాదు జన్మ జన్మలకు కూడా జరగదు. ఏంటి బంధాల గురించి మీరు మాట్లాడుతున్నారా? ఇదిగో ఇక్కడ కూర్చున్నాడే పెద్ద మనిషి, జన్మనిచ్చిన కన్న తండ్రి, కన్న కొడుకు కోసం కన్న కూతురన్న కనికరం లేకుండా కష్టాల పాలు చేస్తాడా? పైగా రేపో మాపో పోయేవాడికి ఇంత పట్టింప? ముసలి ముద్ద నష్టపు చచ్చినాడా?
ఆ,
సర్లే, జరిగిందేదో జరిగింది, తప్పిద్దరిది ఉంది. ఎంత కాదనుకున్నా ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళం కదా. ఓ నెల రోజు ఇక్కడే ఉండి ఆ కంటికి ఆపరేషన్ ఏదో చేయించుకుని వెళ్ళు. రే రామకృష్ణ, ఆ సంగతి ఏదో చూడు. అలాగే నాన్న. అవును, ఎగేసుకుంటూ వెళ్ళావుగా, ఆయన గారు తోడు రాలేదా?
మోసపోయానన్నయ్య. వాడికి లేని అలవాటు లేదు. ఆస్తంతా తగలేశాడు. తాగొచ్చి రోజు కొట్టేవాడు. భరించలేక చచ్చిపోదామనుకున్నాను. అప్పుడు ఇది కడుపులో ఉందని తెలిసింది. ఆ కుక్కని వదిలించుకుని దీనికోసమే బ్రతుకుతున్నాను అన్నయ్య. మీ మాట కాదని చాలా పెద్ద తప్పు చేశాను అన్నయ్య, చాలా పెద్ద తప్పు చేశాను.
గోగులు పూచే గోగులు పూచే ఓ లచ్చ గుమ్మాడి, గోగులు కాచే రమ్మ ఓ ఓ లచ్చ గుమ్మాడి.
Nice.
Happy birthday.
Whose birthday?
Happy birthday అంటే దాని ఉద్దేశంలో thank you అని అర్థం. నువ్వు thank you అని తల్లి, నీ భాష చంపేస్తున్నావు.
Thank you thank you.
బాబాయ్ ఇది పట్టుకో, సూపరు. ఎవరేశారు? నువ్వేనా? గరి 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 గరి, ఇట్రావా ఇట్రా, నాకు కూడా ముగ్గు నేర్పించవా?
అయ్యో
ఇది ఇలా పట్టుకుని. అసలు ఆడపిల్లలంటే నీ ఇలా ఉండాలమ్మా.
అదో రకంగా ఉందండి బాబాయ్.
మా ఊళ్ళోనూ ఉన్నారు ఆడపిల్లలు, ప్యాంటు షర్ట్లు వేసుకుని తిరిగేస్తుంటారు మగరాయిలాగా.
బావగారండి.
అసలు వంటలు చేయడం రాదు, ఓ బట్టలు ఉతుకోవడం రాదు, ఓ కూరలు తరగడం రాదు, అసలు ఏమీ అదనమాట.
అయ్యయ్యో అయ్యయ్యో
బాబోయ్
Jessica Lal case.
బాబోయ్, మీటింగ్ ఆపు.
మీటింగ్ ఆపు.
ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరూ అష్టకష్టాలు పడిపోతున్నట్టు గోల్ చేస్తావంటే మీ అమ్మ బాగుందా, నువ్వు బాగున్నావా, మా చెల్లి బాగుందా? ఇలా బోలెడు మంది ఆడవాళ్ళు చాలా సుఖంగా ఉంటున్నారు, నువ్వేం ఫీల్ అవ్వకు.
What nonsense are you talking, huh?
బాగండి బాగండి.
అయ్య బాబాయ్, మా వచ్చేసింది.
అయ్యో బాబోయ్, మీరు వంట చేస్తున్నారేమిటండి? ఇట్రండి, తప్పండి. మగాడు వంట చేయకూడదండి, తప్పండి. ఇటివ్వండి, నేను వంట చాలా బాగా చేస్తానండి. మీకేమేమి ఇష్టమో నాకు చెప్పండి, నేను అన్ని వండి పెడతానండి.
అయ్య బాబాయ్, మన లెవెల్ ఏంటి ఇలా పెరిగిపోయింది? ఇదిగో గౌరీ, అలా కాదు, ఇదిగో ఇలా కలపాలన్నమాట. అది
అమ్మా,
గౌరీ అలా కాదు, ఇదిగో కదా, ఈ రెండు చేతులు ఇలా పెట్టి అది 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 చూసేంత బాగుందో అది, అంతే అంతే. ఆహా, నీ చేతులు ఎంత మెత్తగా ఉన్నాయి.
అయ్యయ్యో, నాకు అదో రకంగా ఉందండి.
ఏ ఎక్కడా?
అక్కడ ఇంకో రకంగా ఉంది,
అందుకే కదా చేసింది.
అందుకేనా.
ఏంట్రా బోండంగా, ఏంటి దాంతో తెగ పూసేసుకుంటున్నా? పెద్ద ఫేషియల్ వేసావంటే కింద తంత.
కింద
ఆడపిల్ల వెండిలో మాట్లాడొచ్చా?
సాలే కుత్తే కమీనే. బోండా.